52వ సర్గము. హనుమంతుడు తమ రాకకుగల కారణములను స్వయంప్రభకు వివరించుట, వానరులు తనఅతిథి సత్కారములను స్వీకరించినందులకు ఆమె సంతోషమును ప్రకటించుట. పరాక్రమశాలులైన ఆ వానర ప్రముఖులను అందరిని ఉద్దేశించి ధర్మనిరతురాలైన ఆ తాపసి స్వయంప్రభ సావధానముగా ఇట్లు నుడివెను. ఓ వానరులారా, ఈ ఫలమూలాదులను భక్షించుట వలన మీ ఆకలిదప్పులు తీరినవిగదా. మీ విశేషములను వినగోరుచున్నాను. మీకు ఎట్టి అభ్యంతరము లేనిచో విశదీకరింపుడు. వాయుసుతుడైన హనుమంతుడు ఆమె మాటలను విన్న పిమ్మట ఎట్టి దాపరికము లేకుండా తమృత్తాంతములను వినయముతో ఆమెకిట్లు వివరింపసాగెను. దశరథ మహారాజు యొక్క పెద్ద కుమారుడు శ్రీరాముడు. అతడు సమస్తలోకములకును ప్రభువు. శక్తి సామర్థ్యములయందు ఆ స్వామి దేవేంద్రునితో వరుణునితో సమానుడు. సకల సద్గుణ సంపన్నుడైన ఆ ప్రభువు పిత్రాజ్ఞను అనుసరించి దండకావనమున ప్రవేశించెను. భార్యయగు సీతాదేవియు తమ్ముడగు లక్ష్మణుడును అతని వెంటవచ్చిరి. వారు దండకారణ్యమున వనవాసము చేయుచుండగా దుష్టరావణుడు ఆయన భార్యను సీతాదేవిని అపహరించుకుని పోయెను. వానరవీరుడైన సుగ్రీవుడు ఆ ప్రభువునకు మిత్రుడు. అతడు మా వానరులందరికిని రాజు. ఆయన ఆజ్ఞను అనుసరించి మేము ఇటు వచ్చితిమి. ఆ సుగ్రీవుడు, ఓ వానర ప్రముఖులారా, సీతాదేవిజాడను కామరూపియు రాక్షసుడు అయిన రావణుని నివాసమును వెదకుటకై మీరందరూ దక్షిణ దిశకు వెళ్ళుడు అని మమ్ములను ఆదేశించియుండెను. ఆ రాజు యొక్క ఆనతిని తలదాల్చి అంగదుడు మొదలగు వారితోగూడి మేము యమునిచే పాలింపబడుచు అగస్త్యమహర్షి సంచరించుటచే పునీతమైన ఈ దిక్కునకు వచ్చితిమి. మేము అందరమును దక్షిణ దిశయందలి ప్రదేశములను అన్నింటినీ పూర్తిగా గాలించితిమి, ఆకలి గొంటిమి, అలసిపోయితిమి. చివరకు ఒక వృక్షము క్రిందికి చేరితిమి. మా ముఖములు వాడిపోయినవి. ఈ కార్యమును సాధించుట ఎట్లు అని మేము ఆలోచింపదొడంగితిమి. ఈ చింతాసముద్రము నుండి బయటపడలేకపోయితిమి. ఇట్టి స్థితిలో మేము నలువైపులయందును దృష్టి సారింపగా లతలతోడను వృక్షములతోడను కప్పబడి చీకట్లతో నిండియున్న ఈ బిలము కన్పించెను. నీటిలో తడిసి రెక్కల నుండి జలములను జార్చుచు ఈ బిలము నుండి బయటపడుచున్న హంసలు, లకుముకి పిట్టలు, బెగ్గురు పక్షులు మొదలగువానిని మేము చూచితిమి. అప్పుడు నేను మనదాహములు తీరుటకై ఇందు ప్రవేశించుట మంచిది అని వానరులకు సూచించితిని. అప్పుడు వారును నీటిలో తడిసిన పక్షులు బయటికి వచ్చుటను జూచి ఇచట నీరు ఉండవచ్చును అని భావించి నా మాటకు అంగీకరించిరి. పిమ్మట వారు స్వామి కార్యము త్వరగా పూర్తి చేయవలెనను ఆరాటముతో వెళ్ళుదము, అందు ప్రవేశింతము అని పలికిరి. అంతట మేము అందరము దగ్గరగా చేరి పరస్పరము చేతులు ఊతగాగొని ఈ చీకటి గుహలో ధైర్యముతో ప్రవేశింతీమి.
మేము వచ్చిన పని ఇది. ఈ పనికై వచ్చి మేము అందరము నిన్ను చేరితిమి. మేము ఆకలితో కృశించియుంటిమి. అతిథి మర్యాదలతో దయతో నీ వసంగిన ఫలమూలాదులను బాగుగా ఆకలి గొనియున్న మేము తనివిదీర తింటిమి. ఆకలితో అన్నుబట్టియున్న మమ్ములను నిజముగా నీవు నేడు రక్షించతివి. ఈ వానరులు నీకు చేయగల ప్రత్యుపకారమును తెలుపుము. మారుతి ఇట్లు పలికిన పిమ్మట సర్వజ్ఞురాలైన ఆ స్వయంప్రభ ఆ కపియోధులందరితో ఇట్లు నుడివెను. ఓ వీరులారా! సాదరముగా పలికిన మీ మాటలే నాకు పరమ సంతోషమును గూర్చినవి. ఇచట నా ధర్మజీవనమును నేను గడపుచుంటిని, మిమ్ము శ్రమ పెట్టబోను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది 52వ సర్గము.